Hello, welcome back to our channel Abhishek Kurma Vlogs. ఇప్పుడైతే మనం చూసుకున్నట్టయితే రేకర్తులను అయితే గణపతి దేవుళ్ళు చూడడానికి వచ్చిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం గణపతులు ఎట్లున్నాయో చూద్దాం రండి. ఇక్కడైతే చూసుకున్నట్టయితే ఒక కుర్చీ మీద వచ్చింది గణపతి దేవుడు. పక్క పొంటి రెండు ఏనుగులు కూడా ఇవ్వడం జరిగింది. చాలా అంటే మొత్తం చాలా అంటే చాలా బాగుంది. ఇగో ఇక్కడ మాత్రం ఛత్రపతితో వచ్చినాయి. ఇవి మాత్రం ఓన్లీ 10 10 10 పీసుల గణపతి దేవుళ్ళు ఉన్నాయి. ఇవి మాత్రం ఇంకా అల్చెలు ఉన్నాయి. ఇలా ఇక్కడైతే ఇవి బాగా హైలైట్. ఇవి ఆల్రెడీ ఒక ఐదు ఆరు బుక్ చేసిరట ఆల్రెడీ. ఇంకొక నాలుగు నాలుగు ఉన్నాయట అంతే. ఇవి మీకు కూడా కావాలంటే ఖచ్చితంగా గణపతులు అయితే బుక్ చేసుకోరు. ఎందుకంటే ఎప్పుడు ఎట్లుంటుందో కూడా చెప్పలేం కదా ఫ్రెండ్స్. ఒకసారి ఒకసారి గణపతులు దొరికాయి. దోస్తులు, మీకు ఈ ఛత్రపతి గణపతులు కావాలంటే ఈ అడ్రస్ ఎక్కడంటే కరీంనగర్ రోడ్ టు జగిత్యాల్, కొత్తపల్లి, రేకుర్తి అనే ఊర్లు ఉంటుంది. ఇక్కడికైతే మీరు తొందర తొందరగా రారి, గణపతి అయితే బుక్ చేసుకోర్రి. ఓకే, చూద్దాం రండి.